రాజన్న సిరిసిల్ల జిల్లాలో రాబోయే మున్సిపల్ ఎన్నికల కొరకు 17వ వార్డు గాంధీనగర్లో ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కార్యాలయాన్ని బీఆర్ఎస్ పార్టీ మాజీ కౌన్సిలర్ గుండ్లపల్లి నీరజ-పూర్ణచందర్ ఆధ్వర్యంలో మాజీ టెస్కాబ్ చైర్మన్ కొండూరి రవీందర్ రావు మరియు బీఆర్ఎస్ పార్టీ మున్సిపల్ ఎన్నికల ఇన్ఛార్జ్ తూళ్ల ఉమ కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, బీఆర్ఎస్ పార్టీ సిరిసిల్ల ప్రజలకు ఎప్పుడు అండగా ఉంటూ సిరిసిల్ల ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలని, అలాగే సిరిసిల్లలో ఉన్నటువంటి పద్మశాలి కుటుంబాలను కష్టాల నుండి బయటకు తీసుకువచ్చి వారికి అండగా ఉండాలని, తెలంగాణ ఉద్యమ సమయంలోనే కేసీఆర్ కూలి పని చేసి దాని ద్వారా వచ్చినటువంటి డబ్బులు ఇక్కడి పద్మశాలి బిడ్డలకు ఇచ్చినటువంటి చరిత్ర సిరిసిల్లకు ఉందని అన్నారు. అలాగే కేటీఆర్ ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచి సిరిసిల్ల ప్రాంతాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేసినటువంటి చరిత్ర ఈ సిరిసిల్ల ప్రాంతానికి ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు తోట ఆగయ్య, పట్టణ అధ్యక్షులు జిందం చక్రపాణి మరియు తదితరులు పాల్గొన్నారు.
చెప్తారు. ఎందుకంటే చాలా చైతన్యవంతమైనటువంటి అక్క చెల్లెళ్ళు, మా అన్న తమ్ములు కూడా మొదటి నుంచి కూడా తెలంగాణ తెచ్చుకునే దాంట్లో సిరిసిల్ల ముందంజలో ఉంది. అట్లనే బీఆర్ఎస్ పార్టీ కూడా ఎప్పటికప్పుడు సిరిసిల్ల ప్రజలకు అండగా ఉంటూ సిరిసిల్ల ప్రాంతాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకోవాలి, సిరిసిల్లలో ఉన్నటువంటి మా పద్మశాలి కుటుంబాలను కష్టాల నుంచి బయటకు తీసుకురావాలి, వాళ్ళకు అండగా ఉండాలని ఎప్పటికప్పుడు ఉద్యమ సమయంలోనే కేసీఆర్ గారు కూలి పని చేసి దాని ద్వారా వచ్చినటువంటి డబ్బులు ఇక్కడ పద్మశాలి బిడ్డలకు ఇచ్చినటువంటి చరిత్ర ఈ సిరిసిల్లకు ఉంది. అదే పరంపర ఇవల్ల కేటీ రామారావు గారు ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచి సిరిసిల్ల ప్రాంతంనే ఒక బ్రహ్మాండంగా అభివృద్ధి చేసినటువంటి చరిత్ర ఈ సిరిసిల్ల ప్రాంతానికి ఉంది. కాబట్టి ఇవాళ మొదటి నుంచి కూడా మీరు బీఆర్ఎస్ పార్టీకి అండగా ఉన్నారు. అట్లనే బీఆర్ఎస్ పార్టీ కూడా ఈ ప్రాంతానికి, ఈ ప్రాంత ప్రజలకు అండగా ఉండి ఈ ప్రాంతాన్ని ఇవాళ రాష్ట్రం దేశంలో మొదటి వరుసలో ఉండాలనుకున్నట్టుగానే సిరిసిల్లను కూడా రాష్ట్రంలో ముందుంచాలే, మంచిగా అభివృద్ధి చేయాలనేటువంటి సంకల్పంతో కేటీఆర్ గారు బ్రహ్మాండంగా ఇక్కడ రానటువంటి ఇన్స్టిట్యూట్స్ లేవు. అసలు ఎంత బ్రహ్మాండంగా అంటే ఇక్కడికి నేను వస్తుంటే, ఈ రోడ్డు అంట వస్తుంటే సిరిసిల్లకు వస్తున్నట్టు ఉండదు, ఏదో వేరే ప్రాంతానికి పోతున్నట్టుగా ఉంటుంది. అంత బ్రహ్మాండంగా అంటే ఒక మారుమూల ప్రాంతాన్ని ఇవాళ జిల్లా కేంద్రంగా చేసుకొని దీన్ని ఇవాళ జిల్లా కేంద్రాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేసినటువంటి చరిత్ర ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి ఉన్నది. ముఖ్యంగా ఆ credit goes to KT Rama Rao గారు. కాబట్టి కేటీఆర్ అన్న అంత దూరదృష్టితోటి మా ప్రజలకు అండగా ఉండాలి, మా ప్రాంతాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకోవాలనేటువంటి ఒక సంకల్పంతో ఉన్నటువంటి అన్న కేటీ రామారావు గారు. మరి వారు అట్లా ఉన్నప్పుడు మనమేం చేయాలి? మనం చేయవలసిందేంది? మళ్ళా ఇవాళ రేపో మాపో ఇవాళ నోటిఫికేషన్ వస్తుంది. అతి కొద్ది రోజుల్లోనే మళ్ళీ మనం అందరం కూడా ఓట్లు వేయబోతున్నాం. మరి ఆ ఓట్లు వేసే ముందు మళ్ళీ మనం అందరం కూడా ఆలోచించుకోవాలి. మన పక్షాన ఉండేవాళ్ళు ఎవరు, మన కష్ట సుఖాలలో అండగా ఉండే వాళ్ళు ఎవరు, మా బాధలు పట్టించుకునే వాళ్ళు ఎవరు, ఎవరైతే రేపు మా సిరిసిల్ల ప్రాంతాన్ని అభివృద్ధి చేసిర్రు, ఇంకా భవిష్యత్తులో ఇంకా బ్రహ్మాండంగా చేసే వాళ్ళు ఎవరు అనేది మనం ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఇవాళ నీరజ, పూర్ణ వీళ్ళందరూ కూడా గతంలో మీరు గెలిపించిర్రు, కేటీఆర్ గారికి అండగా నిలబడ్డారు. మళ్ళీ ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి చైర్మన్ చక్రపాణి అన్న వాళ్ళ మిసెస్ అప్పుడు చైర్మన్గా ఉన్నారు, బ్రహ్మాండంగా అభివృద్ధి చేయడం జరిగింది. కాబట్టి రేపు రాబో రోజులలో కూడా దీన్ని ఇంకా మనం మంచిగా అభివృద్ధి చేయాలని అనుకుంటే, మనం కావాలని మనం కోరుకున్నప్పుడు మీరందరూ కూడా మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థిని ఎవరిని పెట్టినా కూడా మీరు గెలిపించినట్లయితే, ఇక్కడ చైర్మన్ బీఆర్ఎస్ అభ్యర్థి చైర్మన్ అయినట్లయితే కేటీఆర్ గారి అండ ఉంటుంది. కేటీఆర్ గారు బ్రహ్మాండంగా ఈ ప్రాంతాన్ని ఎక్కడికైనా ఎవరి దగ్గరికైనా కూడా పోయి మాట్లాడి ఇవాళ నిధులు తీసుకొచ్చి మనకు అండగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కారు గుర్తు పైన పోటీ చేస్తారు. కాబట్టి మీరందరూ అండగా ఉండండి, కారు గుర్తు పైన ఓటు వేసి గెలిపించి భారీ మెజారిటీ ఇచ్చి మీరు ఇక్కడ వచ్చినటువంటి మా అక్క చెల్లెళ్ళందరూ కూడా, ఇంకా తెలియనటువంటి వాళ్ళు చాలా మంది ఉంటారు, కానీ సిరిసిల్ల అంటే నాకు నమ్మకం. ఎందుకంటే ఉద్యమాలు చేసినటువంటి చరిత్ర సిరిసిల్లకు ఉంది. సిరిసిల్ల ప్రజలు చాలా చైతన్యవంతమైనటువంటి ప్రజలు, మంచి చెడు ఆలోచించుకున్నటువంటి ప్రజలు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ చాలా తప్పుడు ప్రచారాలు చేస్తుంది, మీరు చూస్తూనే ఉన్నారు, రోజు పేపర్లల్లా టీవీలల్లా వస్తూనే ఉంది. వాళ్ళ పనుల్లో ఏంటంటే ఏవైతే అబద్ధాలు ఉంటాయో ఆ అబద్ధాలనే నిజాలుగా చెప్పేటువంటి కుట్ర, ఆ ప్రయత్నాలు చేస్తారు. కాబట్టి అబద్ధాలేవి నిజాలేవి అనేది మనం ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అట్లనే ఇవాళ మొన్న కేటీఆర్ గారికి నోటీసులు ఇవ్వడం, హరీష్ రావు గారికి నోటీసులు ఇవ్వడము, విచారణల పేరట కాలయాపన చేయడం, ప్రజల్ని గందరగోళ పరచాలనేటువంటి ప్రయత్నాలు చేయడం, ఇట్లా రోజుకు రోజు ఏదో ఒక రకంగా బీఆర్ఎస్ను బదనం చేయాలి. వాళ్ళు ఇచ్చినటువంటి హామీలేమో అమలు చేయరు. 6 గ్యారంటీలు పక్కకు పోయినాయి, 420 హామీలు పక్కకు పోయినాయి, ఒకటి కూడా అమలు చేయరు. కానీ బీఆర్ఎస్ మాత్రం బ్రహ్మాండంగా చేసినటువంటి మంచిని వాళ్ళు ఒప్పుకోకుండా ఇవాళ వాళ్ళు చేయవలసినటువంటి పనులు చేయకపోగా వాటిని మర్చిపోయే విధంగా బీఆర్ఎస్ను బదనం చేయాలనేటువంటి కుట్రతోటి ఇవాళ తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. ఇవన్నీ కూడా మీరు ఆలోచించండి, గమనించండి. కాబట్టి మీరందరూ కూడా బీఆర్ఎస్ పార్టీకి అండగా ఉండి కారు గుర్తుకు ఓటు వేసి గెలిపించి భారీ మెజార్టీని ఇవ్వవలసిందిగా కోరుతూ జై తెలంగాణ.
పిల్లలకు, అన్నదమ్ములకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. అయితే గత 10 సంవత్సరాల క్రితం నా పైన ఉన్నటువంటి నమ్మకంతో మన పెద్దలు రాష్ట్ర పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేసీఆర్ గారి ఆశీస్సులతో, మా తల్లిదండ్రుల దివ్య ఆశీస్సులతో నేను రాజకీయంగా ప్రత్యక్షంగా ఎన్నికలకు పోటీ చేసే అటువంటి అవకాశం 10 ఏళ్ల కింద వచ్చింది. దానికి అప్పుడు కేటీఆర్ గారు నన్ను గుర్తించి నాకు ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా నన్ను ప్రకటించడం, వారి నమ్మకాన్ని అదే విధంగా నిలబెట్టుకొని భారీ మెజారిటీతో సిరిసిల్లాలోని రెండవ స్థానంలో 675 ఓట్ల మెజారిటీతోని నేను గెలవడం జరిగింది. గెలిచిన తర్వాత కూడా ప్రజలు ఏ విధంగా అయితే నా పైన నమ్మకం పెట్టుకున్నారో అదే నమ్మకాన్ని ఖచ్చితంగా వాళ్ళను నిలబెట్టుకునే విధంగా మళ్ళీ ఆ నమ్మకాన్ని నాకు వాళ్ళు అదే ప్రేమను నాకు చూపించాలన్నటువంటి ఆలోచనతోని నేను మన వార్డు అప్పుడు ప్రతి డ్రైన్ 95% డ్రైన్లను పూర్తిగా కట్టించడం జరిగింది. అంటే నేను ఒక ప్లాన్తోని మా వార్డు డెవలప్మెంట్ ఈ విధంగా ఉండాలి అనే ఆలోచనతోని ఫస్ట్ డ్రైన్లు కట్టాలి, తర్వాత రోడ్లు కట్టాలి అనేటువంటి ఆలోచనతోని ఫస్ట్ డ్రైన్స్ చేసినాం ఆ పీరియడ్లో. దాంతో 95% డ్రైన్లను మొత్తం పూర్తి చేసినాం. ప్రతి ఒక్కరికి కూడా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ ఇచ్చినాం, పెన్షన్ పెట్టించినాము. ఏ కార్యక్రమమైనా ప్రభుత్వం నుంచి ఎలాంటి కార్యక్రమాలైనా కూడా ప్రజలకు అందించే విధంగా నేను వాళ్ళ ఇంటి కుటుంబ సభ్యులుగా ఉండి పనిచేసినటువంటి వాట వాస్తవం. అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా ఏదైనా సమయంలో ఆపద వచ్చిందని ఫోన్ చేస్తే వాళ్ళ ఇంటికాడ ఉండేటువంటి వ్యక్తిని నేను. అదే నమ్మకంతో నేను చేసినటువంటి అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని వారు కేటీఆర్ గారి సహకారంతో, వారి సహకారంతోనే ఈ అంత అభివృద్ధి జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని కేటీఆర్ గారు మళ్ళీ మన వార్డు లేడీస్ రిజర్వేషన్ అయినందున నీరజ్ గారికి అవకాశం ఇవ్వడం జరిగింది. అదే స్ఫూర్తిని మళ్ళీ తీసుకొని ఎన్నికలకు పోతే మన ప్రత్యర్థి అప్పుడు చైర్పర్సన్ కుటుంబం నుంచి ఉన్నటువంటి వ్యక్తి అయినా కూడా వారిపైన 427 ఓట్ల మెజార్టీతోని, భారీ మెజార్టీతో మళ్ళీ నీరజ్ గారిని గెలిపించారు మా వార్డు ప్రజలు. వారికి అదే విధంగా నేను కూడా మళ్ళీ అంతే ప్రేమను చూపించిన, ఖచ్చితంగా పనిచేసినటువంటి నమ్మకం అయితే నాకున్నది. ఇక దానికి ఇప్పుడు ఈ గత 10 ఏళ్ల పరిపాలనకు ఇది ఒక ఎగ్జామ్.
ఇది ఇప్పుడు రేపు రాసేది మనం ఎగ్జామ్, ఆ ఎగ్జామ్లో ఎన్ని మార్కులు వస్తాయి అనేది మనం చూసుకోవాలి. కాబట్టి ఎందుకంటే కరోనా సమయంలో ఒక 2 సంవత్సరాలు, ఈ 5 ఏళ్ల సమయంలో కరోనా సమయంలో 2 సంవత్సరాలు మనకు కొంచెం అభివృద్ధి కుంటుపడ్డా కూడా ఈ కరోనా సమయంలో ప్రతి ఇంటికి వాళ్ళ కుటుంబ సభ్యులాగా వాళ్లకు నిత్యావసరాలు అందించడం కానివ్వండి, ఇతర గ్రాసరీస్ కానివ్వండి, కరోనా వచ్చి వాళ్ళు భయపడినటువంటి సందర్భంలో వాళ్ళ ఇంటికి పోయి సర్వీస్ చేసినాను నేను. ఇంటికి పోయి కరోనా వచ్చిందంటే ఇంకొక విషయం కూడా మీకు అందరూ చెప్పాలి ఈ స్టేజ్ మీద. నేను మా ఇంట్లో దాదాపు ఒక 60 రోజులు క్వారంటైన్ ఉన్నా. అంటే మా మిస్సెస్ వాళ్ళు, నేను పేషెంట్ వాళ్ళ దగ్గరికి పోయేస్తున్నా కాబట్టి నా ద్వారా మా ఇంట్లో రావద్దని చెప్పేసి వాళ్ళు ఒక రూమ్లో పడుకున్నాడు, నేను ఒక రూమ్లో పడుకున్నాను. ఒక 60 రోజులు నేను అట్లా మా ఇంట్లో ఉన్నా. అంటే ఇప్పుడు ఒకవేళ నాకు వచ్చినా కూడా మళ్ళీ ఇంట్లో వాళ్ళకి రావద్దని చెప్పేసి అట్లా ప్రతి ఒక్క పేషెంట్ ఎవరైనా కరోనా పేషెంట్ వచ్చినా కూడా వాళ్ళ ఇంటికి పోయినా మున్సిపల్ సిబ్బందితోని శానిటైజేషన్ చేయించడం, ఆ ఏరియా బ్లీచింగ్ చేయించడం, వారికి ఒకవేళ ఫుడ్ అందించేటువంటి పరిస్థితి లేకపోతే మా పిల్లగాడు చిన్న అని ఉంటాడు, అతని ద్వారా పంపించడం, హాస్పిటల్లో ఉన్నటువంటి వ్యక్తులు కూడా వాళ్ళ ద్వారా ఇప్పించడం, ఈ విధంగా ప్రతి ఇంటికి ఒక్కొక్క కుటుంబ సభ్యుల దాకా ఆపదలో ఉన్నప్పుడు ఖచ్చితంగా నేనున్నా. సంపదలో ఉన్నప్పుడు లేకపోవచ్చు కానీ ఆపదలో ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా ఉన్నా. ఆపద సంపదకి మళ్ళీ ఉండాలి అంటారు, కానీ ఆపదలో మాత్రం నేను ప్రతి ఇంటికి ఉన్నా. ఏ పని అయినా కూడా ఖచ్చితంగా నాతోనేటువంటి పనిని నేను చేసి పెట్టినా. ఆ నమ్మకం నాకుంది. పూర్ణ అనేటువంటి వ్యక్తి పని చేస్తాడు అని అంటే నమ్మకం మా వార్డు ప్రజలు కూడా పూర్తి స్థాయిలో విశ్వాసం ఉన్నది. కాబట్టి రాబోయే ఎన్నికల్లో మన కేటీఆర్ గారు పార్టీ గుర్తించి మాకు అవకాశం ఇవ్వాలని, అలాగే వారి ఆదేశాల మేరకు మేము నడుచుకొని ముందుకు వెళ్తామని చెప్పి మీ అందరికీ సభాముఖంగా వినయపూర్వకంగా మీ అందరికీ తెలియజేస్తూ మాకు అవకాశం కల్పించాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను. జై తెలంగాణ. రాబోయే ఎన్నికల్లో మన వార్డు నుంచి బీఆర్ఎస్ పార్టీకి కారు గుర్తుపైన మీ అమూల్యమైన ఓటు వేసి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని భారీ మెజార్టీతో గెలిపించాలని మీ అందరికీ వేడుకుంటున్నాను. ధన్యవాదాలు.
కూడా అడ్వాన్స్గా ప్రారంభించిండు. ఈ వేదిక పైన ఉన్న తాజా మాజీ కౌన్సిలర్లు ఇద్దరు కూడా నీరజ పూర్ణచందర్లు, వేదిక ముందున్న మా 17వ వార్డు అక్కా చెల్లెళ్ళు, మా తల్లి సమానులు, అట్లాగే మా అన్నదమ్ముళ్ళు, పెద్దలందరూ, పాత్రికేయ మిత్రులు, మీడియా మిత్రులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. కార్యక్రమం అంతా చూస్తుంటే అంటే కొత్త పెళ్లి కొడుకుల జంట నీరజ పూర్ణచందర్ను ఆశీర్వదించడానికి వచ్చినట్టే ఉన్నది. నిజంగా కూడా వాళ్ళందరూ కూడా నవ్వుతూ ఆశీర్వదిస్తున్నట్టే ఉన్నది.
తప్పకుండా ఇంతకుముందు చెప్పిండు, తమ్ముడు చెప్పిండు, అట్లాగే పెద్దలు మాట్లాడిండ్రు. పనిచేసిన వాళ్లకు తప్పకుండా ఆశీస్సులు పొందే అవకాశం ఉంటుంది, మీ దీవెనలు పొందే అవకాశం తప్పకుండా ఉంటుందని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నా. పెద్దలు, బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్, మన ప్రియతమ నేత, ఈ సిరిసిల్ల అభివృద్ధి ప్రదాత కేటీ రామారావు గారి నాయకత్వంలో గత 10 సంవత్సరాలు అంటే రెండు దఫాలుగా మన పట్టణ అభివృద్ధి, అట్లాగే మీ వార్డు అభివృద్ధి, ప్రజలకు కావాల్సిన కనీస సౌకర్యాలను కూడా వీరిద్దరి నాయకత్వంలో మీరు ఆదరించి, మీరు ఆశీర్వదించి గెలిపించిన పూర్ణచందర్, నీరజల నేతృత్వంలో మీరు పనులు చేసుకోవడం జరిగింది. సరే, ఎట్లెట్లయితే మనం పనులు చేస్తా పోతుంటామో మళ్ళీ కొత్తగా అవసరాలు వస్తూనే ఉంటాయి. ప్రజలకు సంబంధించిన కనీస అవసరాలు ఎప్పుడూ ఏదో ఒకటి ఏర్పడుతూనే ఉంటుంది. ఆ అవసరానికి తగ్గట్టుగా మనకు ఏవేవైతే పనులు కావాల్సినాయో వాటన్నిటిని కూడా మీ మధ్యనే ఉంటూ, అంటే చుట్టూ వార్డులోనే ఉంటూ, అయితే పొద్దున్న లేస్తేనే ప్రజల మధ్యన ఉండే పూర్ణచంద్ర కావచ్చు, నీరజమ్మ కావచ్చు, తప్పకుండా మీకు కావాల్సిన వార్డుకు సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, తప్పకుండా నెరవేరుస్తారు మీకు. ఎందుకనంటే పూర్వ గుండ్లపల్లి సరోజనమ్మ, భూమయ్య వారి వారసులు, రాజకీయ కుటుంబ వారసులు, సిరిసిల్లలో పేరున్న కుటుంబం కాబట్టి ఆ పేరును నిలబెట్టుకునే దశలో మీ అందరి ఆశీస్సులు మళ్ళీ పొంది, మీ అందరి దీవెనలు పొంది తప్పకుండా ఈ వార్డు అభివృద్ధికి పనిచేయడానికై మరొకసారి మీ అందరు కూడా ఈ వేదిక ద్వారా, అంటే ఇంతకుముందు ఏమన్నాడంటే నాకు టికెట్ వస్తుంది కావచ్చు అన్నాడు కదా, టికెట్ వస్తుంది కావచ్చు అన్నావా? అంతే అన్నావా? ఆశిస్తున్నా అన్నావా? అవకాశం సరే, అవకాశం ఏదైనా సరే అదేంది, మీరు గెలిపించాల్సింది కారు గుర్తే కాబట్టి ఆయనకు మీ ఆశీస్సులే ఆయనకు అవకాశం కావచ్చు. కాబట్టి నేను అంతకుముందే ఫస్టే అన్నా, మీ ఆశీస్సులు మీ దీవెనలే ఆయనకు అవకాశం వస్తుంది. తప్పకుండా ఈ వార్డు అభ్యర్థిగా గెలిపిస్తారని చెప్పేసి కోరుకుంటూ మరొకసారి కార్యక్రమానికి హాజరైన పెద్దలకి, మా అక్క చెల్లెళ్ళకి, మా అన్నదమ్ములకి, మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you.